కళ్యాణ్ ను లోక్సభకు పోటీ చేయించడం వెనుక బీజేపీది పెద్ద ప్లానే ఉందా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడే ఆపరేషన్ మొదలుపెట్టిద్దా తమ ప్లాన్ అమలు చేసే క్రమంలో నర్మగర్భంగా బీజేపీ పెద్దలు ఎవరికి వార్నింగ్ ఇస్తున్నారు ఏపీలో బలం పుంజుకోవడానికి మోదీ అమిత్ షాల మాస్టర్ ప్లాన్ ఏంటి ఈ వ్యూహంలో ఇరుక్కుపోయేదెవరు ఉక్కిరి బిక్కిరి అయ్యేదెవరు ప్రధాని మోదీ కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజకీయాలు ఒక పట్టాన అంచనాలకు అందవు ఏమి పట్టనట్టు ఉంటారు కానీ ఎప్పటికప్పుడు అన్ని తెలుసుకుంటూనే ఉంటారు దక్షిణాది రాష్ట్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్పై శీత కన్ను వేశారన్నది నిన్నటి వరకు వినిపించిన మాట ఏపీలో బీజేపీకి పెద్దగా రాజకీయ లబ్ధి లేదని భావించి పట్టించుకోలేదని అనుకున్నారు వాస్తవానికి మోదీ చాలా రాజకీయం చాలా భిన్నంగా ఉంటుంది తమకు పొలిటికల్ స్పేస్ లేదని అనుకున్న చోట చాలా ఓపికగా వేచి చూస్తారు సమయం చిక్కగానే చటుక్కున లుంగెట్టేస్తారు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో జరుగుతుంది ఇదే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నా టీడీపీ జనసేనతో కలిసి ఫీల్డ్ ఎంట్రీ ఇస్తున్నట్టు తెలుస్తున్నా ఇద్దరు బీజేపీ అగ్రనేతలు ఇంకా దూరం చూస్తున్నారు వారి చూపు రెండు వేల ఇరవై తొమ్మిదిపై ఉంది అప్పటికి ఆంధ్రప్రదేశ్లో బిజెపి బలమైన శక్తిగా ఎదగాలన్నది వారి ప్లాన్ ఈ వ్యూహం అమలు చేయడానికి వారు ఎంచుకున్న మార్గం చూస్తే ఎవరికైనా మైండ్ బ్లాక్ కావాల్సిందే అదెలాగో ఈ స్టోరీలో చూద్దాం ఏపీలో పొత్తు లేకపోతే బీజేపీకి కష్టమనే అభిప్రాయం ఉంది కానీ ఇదే బీజేపీ మూడు దశాబ్దాల క్రితం ఎలాంటి పొత్తులు ఎత్తులు లేకుండా ఆంధ్ర ప్రాంతంలో రెండు లోక్సభ సీట్లు గెలిచిన చరిత్ర ఉంది అలాంటి రాజకీయ వాతావరణం మళ్లీ తీసుకొస్తే ఎలా ఉంటుంది దీనికి ఏం చేయాలి అనే కోణంలో బుర్రకు పదును పెట్టారు వారికి పవన్ కళ్యాణ్ అనే బ్రహ్మాస్త్రం చిక్కింది పవన్ కళ్యాణ్ క్రౌడు పుల్లరే కాదు ఓట్ల పుల్లరు కూడా అని బీజేపీ రెండు వేల పద్నాలుగులో జనసేన మద్దతు ఇచ్చిన సమయంలో రెండు వేల పద్దెనిమిదిలో ఒక పెద్ద రహస్య ఆపరేషన్ చేపట్టారు అది మోదీ అమిత్ షా పవన్ కళ్యాణ్లకు తప్పితే నాడు బీజేపీలో కీలకంగా ఇద్దరు ఏపీ నేతలు అలాగే నాటి ఏపీ సీఎం చంద్రబాబుకు కూడా తెలియకుండా కథ నడిపేశారని చెబుతారు ఆపరేషన్ పట్టాలెక్కే సమయంలో లీక్ కావడంతో పరిస్థితులు మారిపోయాయి జనసేనను బీజేపీలో కలిపేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ను సీఎం అభ్యర్థిగా ముందు పెట్టి నాటి సమరంలోకి దూకాలన్నది ప్లాన్ ఇంతలో ఏపీతో సంబంధమున్న బీజేపీ పెద్దలకు విషయం తెలిసిపోయింది మోదీ అమిత్ షాలను తక్కువ అంచనా వేసి బీజేపీ రాజకీయ ప్రయోజనాలను పక్కన పెట్టేసి తమకు అత్యంత సన్నిహితంగా ఉండే టీడీపీ అధినేత చంద్రబాబును అప్రమత్తం చేశారని చెబుతారు ఆ మాస్టర్ ప్లాన్ తెలిసాక మైండ్ బ్లాక్ అయిన చంద్రబాబు అప్పటికే తొక్కిపెట్టిన ప్రత్యేక హోదా అంశాన్ని రెండు వేల పద్దెనిమిదిలో వెలుగులోకి తెచ్చి మోదీ అమిత్ షాలపై తీవ్ర విమర్శలు చేస్తూ వద్దు అని వారిస్తున్నా వినకుండా ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేశారు అంతేకాదు పవన్ కళ్యాణ్ బ్రెయిన్ వాష్ చేసినట్టుగా అప్పట్లో చెవులు కొరుక్కున్నారు దాంతో పవన్ కళ్యాణ్ సైతం ఏపీకి రెండు పాచిపోయిన లడ్డులు ఇస్తారా అని ఆవేశపడ్డారు బీజేపీకి ఆ విధంగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ దూరమై రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరికి వారుగా పోటీ చేశారు ఎన్నికల్లో దారుణంగా దెబ్బతిన్నారు తమ ప్లాన్ ఫెయిల్ కావడంతో మోదీ అమిత్ షా లు సీరియస్ గా తీసుకున్నారు తమ వ్యూహాన్ని లీక్ చేసిన ఇద్దరు బీజేపీ నేతలను చాలా తెలివిగా రాజకీయాల నుంచి తప్పించేస్తారు ఇప్పుడు ఆ ఇద్దరు నేతలు జనాల్లో ఉన్న మునుపటి పొలిటికల్ వెలుగులేదు ఇప్పుడు అయ్యో అని బాధపడినా వారికి తిరిగి పూర్వ వైభవం వచ్చే పరిస్థితి లేదు ఇక చంద్రబాబు చేసిన పనికి నొచ్చుకున్న మోదీ షాలు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధినేత జగన్ కు బ్యాక్ లో ఫుల్ సపోర్ట్ చేయడంతో టీడీపీ జనసేనలు చతికిలపడ్డాయి చతికిల ఆ తర్వాత కానీ బీజేపీ అంటే వీరిద్దరికీ తెలియరాలేదు రెండు వేల పంతొమ్మిది ఫలితాల తర్వాత పవన్ కళ్యాణ్ ఎదురెల్లి బీజేపీకి స్నేహ హస్తం అందిస్తే చంద్రబాబుకు ఆ ఛాన్స్ దక్కలేదు ఈ నాలుగున్నరేళ్ల కాలంలో చంద్రబాబు ఎలాంటి రాజకీయ ప్రతికూలతను ఎదుర్కొన్నారో చూశాం ఇప్పుడు మనస్సు మార్చుకుని ఢిల్లీలో పడిగాపులు కాసి అమిత్ షా శరణు కోరి కూటమిలో చేరాలని ఎన్డీఏలో చేర్చుకోవాలని ప్రాధేయపడిన దుస్థితి ఇందులో టీడీపీ జనసేన సొంత రాజకీయ ప్రయోజనాలు ఉన్నప్పటికీ పైకి మాత్రం ఏపీ ప్రజల శ్రేయస్సు కోసమే కలిశామని కలరింగిస్తున్నారు ఇది ఎలా ఉన్నా ఈ బ్యాక్ ఎండ్ స్టోరీకి బీజేపీ రెండు వేల ఇరవై తొమ్మిది లక్ష్యానికి ఉన్న లింక్ ఇప్పుడు చూద్దాం ఏపీలో బీజేపీని అమాంతం పైకి తీసుకొచ్చేందుకు తెలంగాణలో మాదిరి బండి సంజయ్ లేదా తమిళనాడులో అన్నమలై తరహాలో ఒక లెజెండ్ లీడర్ దొరికే పరిస్థితి లేదు అందుకే పవన్ కళ్యాణ్ అనే అస్త్రాన్ని బ్రహ్మాస్త్రంగా మలుచుకునే పనిలో పడ్డట్టు తెలుస్తోంది కూటమిలో జనసేన ఇరవై నాలుగు సీట్లకే పోటీ చేయడం వెనుక కూడా కథ ఇదే ఒకవేళ జనసేన ఇరవై నాలుగు సీట్లు గెలుచుకున్న సంకీర్ణ ప్రభుత్వంలో చంద్రబాబుదే పెత్తనంగా ఉంటుంది సీఎం కావాలని ఆశించిన పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచి చంద్రబాబు కేబినెట్ లో మంత్రిగా లేదా డిప్యూటీ సీఎం గా ఉండలేని దుస్థితి అలాగని ఎమ్మెల్యేగానే ఉండిపోతే ఇమేజ్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఆ కారణంగానే బీజేపీ పెద్దల డైరెక్షన్ లో పవన్ కళ్యాణ్ అడుగులు వేయడం మొదలు పెట్టారు భీమవరం జనసేన సభలో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చూశాక ఈ అనుమానాలే బలపడుతున్నాయి టీడీపీతో బీజేపీ పొత్తు కోసం తాను ఢిల్లీ పెద్దల దగ్గర చాలా చివాట్లు తిండే వ్యూహం తనకు వదిలేయమని జన సైనికులకు పదే పదే చెబుతున్నారు ఇప్పుడు అసెంబ్లీకి కాకుండా కాకినాడ నుంచి ఎంపీగా పవన్ కళ్యాణ్ పోటీ కూడా ఆ వ్యూహంలో భాగమే అమిత్ షా హితవు మేరకే పవన్ కళ్యాణ్ లోక్ సభకు పోటీ చేస్తున్నారనేది తాజా చర్చ పవన్ కళ్యాణ్ ఎంపీగా గెలిస్తే ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రి కావచ్చు ఏపీలో చంద్రబాబు సీఎంగా ఉంటారు చంద్రబాబు కంటే ఒక మెట్టు ఎక్కువలోనే కేంద్ర మంత్రిగా జనసేనని ఉండొచ్చు పైగా కేంద్రానికి ఏపీకి మధ్య వారధిగాను కీలక పాత్ర పోషించే అవకాశం ఉంటుంది దీంతో ఏపీలో పవన్ కళ్యాణ్ ఇమేజ్ పెరగడానికి దోహదపడుతుంది అంతేకాదు ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ ఆలోచనలు అన్నీ చంద్రబాబుకు దగ్గరగా ఉండడంతో ఆ ప్రభావం కనిపిస్తుందన్న అభిప్రాయం బీజేపీ పెద్దల్లో ఉంది ఎప్పుడైతే బీజేపీ పెద్దలకు పవన్ కళ్యాణ్ చేరువ అవుతారో పరిస్థితిలో మార్పు వస్తుందని బీజేపీ పెద్దలు చెప్పినట్టే నడుచుకుంటారని కొందరి వాదన పవన్ కళ్యాణ్ పూర్తిగా తమ గ్రిప్లోకి వచ్చారని అనుకున్న తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఆగిపోయిన తమ మిషన్ను మోదీ అమిత్ షా లు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కంప్లీట్ చేయొచ్చని తెలుస్తోంది అన్ని అనుకూలిస్తే ప్రజల మూడ్ను మెల్లగా మార్చి జనసేనను బీజేపీలో కలిపేసి బీజేపీ సీఎం అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ను ముందు పెడితే అది పవన్ కళ్యాణ్కు ప్రయోజనం జనసేనాని ద్వారా బీజేపీకి ఏపీలో రాజకీయ లాభం అని లెక్కలేస్తున్నారట ఐదేళ్ళ తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడే అంచనా వేలేం కానీ మోదీ అమిత్ షాల టార్గెట్ రేపటికో ఎల్లుండికో పరిమితం కావు ఐదు పదేళ్ల తర్వాత వాటి ఫలాలు అందుకునేలా ఏ పనైనా చేస్తారు కాకినాడలో పవన్ కళ్యాణ్ గెలిపించే బాధ్యత చంద్రబాబు పైనే కాకుండా తెరవెనక ప్రత్యర్థి పార్టీకి అప్పగించినా ఆశ్చర్యపోనక్కర్లేదని వాదించేవారు ఉన్నారు మోదీ అమిత్ షాల నుంచి సూచనలు రావు పైకి అవి సూచనలుగా కనిపించినా అవి తిరుగులేని ఆదేశాలుగానే భావించాలి ఆ విషయం చంద్రబాబుకు సీఎం జగన్కు బాగా తెలుసు ఒకవేళ చంద్రబాబు పవన్ కళ్యాణ్ తమ మాట వినకుండా చేసిన ప్లాన్ తేడా కొట్టినా ఇప్పుడు మిత్రులుగా ఉన్న వారిపై ప్రయోగించడానికి జగన్ అస్త్రం ఎలాగో ఉండనే ఉంటుంది అందుకే జరిగేవి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలైనా ఈ ఫలితాల ప్రభావం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏపీ రాజకీయ ముఖ చిత్రాన్ని మారుస్తుందనే టాక్ నడుస్తోంది